Sorry ass D J. Sorry ass D J. Sorry ass D J.
Sitting ఇచ్చింది ఇది రివర్స్
Sorry ass D J.
Updates మనం పేర్లు ఎలా పెట్టుకుంటున్నాం ఇట్లా రెండు సెట్టింగ్ చూసారు కదా, అవన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు.
Sorry ass D J.
పైన అంటే ఒక బాక్స్లో వచ్చేస్తుంది.
Sorry ass D J.
అంటే ఇట్లా ఇట్లా పెడితే ఇబ్బంది అవుతుంది.
ఒకసారి అందులోనే కాలింది అది. షార్ట్ అయింది, అందులో ఒకసారి
Sorry ass D J.
Long బాగుంది.
హాయ్, నమస్తే, welcome to Sigma nine. నేను మీ బ్రహ్మేంద్ర. మనం ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం శృంగవృక్షం గ్రామంలో ఇక్కడే చదువుకుని బాల్యం నుంచి నెక్స్ట్ బీటెక్ అయ్యి కూడా హైదరాబాద్లో చదువుకుని ఎక్కడో ఉన్నత స్థానానికి ఎదిగి ఇప్పుడు ప్రస్తుతం తన స్వగ్రామమైన శృంగవృక్షానికి విచ్చేసి వాల్వా బస్సులు అనే ఒక అంతర్జాతీయ టెక్నాలజీని అంతా కూడా పిల్లలకు అందరికీ కూడా ఇప్పుడు ఉన్న స్టూడెంట్స్కి రేపొద్దున ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో ఆ విధంగా అందరికీ కూడా ఒక ల్యాబ్ ఫెసిలిటీగా ఫ్లో అన్న ఒక పదంతో ఈయన ఇక్కడికి వచ్చి పిల్లలందరికీ కూడా ఎంతో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవి కలగజేస్తున్నారు. అది ఏ విధంగా జరుగుతుందో, అసలు ఇంత అద్భుతమైన ఐడియా ఏ విధంగా వచ్చిందో మనతో ఉన్న మృదులేష్ ఉన్నారు, అతన్ని అడిగి తెలుసుకుందాం. ము- ముందుగా మీకు కంగ్రాచులేషన్స్.
నమస్కారం. Thank
అసలు ఇంత అద్భుతమైన టెక్నాలజీ మీ మెమరీలో అసలు ఏ విధంగా మా అంటే ఒక ఇన్స్పిరేషన్ ఎలా వచ్చింది?
యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే శృంగవృక్షంలోనే చదివానండి. నాకు చిన్నప్పటి నుంచి కొత్త ఇన్నోవేషన్ చేయాలన్నా అదంతా చాలా బాగుంటుంది అనమాట. కొత్త కొత్త ఇన్నోవేషన్ చేస్తూ ఉండేవాడిని. ఆ, మా అమ్మ నాన్న ఇచ్చిన డబ్బులు తీసుకుని మోటార్స్ అవి కొని కొత్త ఇన్నోవేషన్ చేసి స్కూల్ టీచర్స్కి చూపించేవాడిని. అలాగే కా- చాలా ప్రోగ్రామ్స్లో అయితే పార్టిసిపేట్ చేశాను. నేషనల్ సైన్స్ కాంగ్రెస్ అని చెప్పి, ఇన్స్పైర్ అవార్డ్ అని చెప్పి ప్రతి చోట కొత్త ప్రైజ్ అయితే తీసుకొచ్చేవాడిని. సో ఈ ప్రేరణతో చిన్నప్పటి నుంచి కొత్త ఇన్నోవేషన్స్ అయితే చేశాను. దాని తర్వాత ఇంజనీరింగ్ చదవడానికి హైదరాబాద్ వెళ్ళాను. అక్కడ కూడా కొత్త ఇన్నోవేషన్ చేయొచ్చు, అక్కడ స్టూడెంట్స్ స్టూడెంట్స్కి ప్రాక్టికల్గా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇస్తారు ఈ టెక్నాలజీస్ మీద అయితే అని నేను అనుకున్నాను. కానీ రియాలిటీ వేరేలా ఉందన్నమాట. వాళ్ళు థియరిటికల్గా చెప్పడం స్టార్ట్ చేశారు. సో అప్పుడు బీటెక్లో కూడా నా సొంతంగా నేర్చుకోవడానికి ట్రై చేశాను. దాని తర్వాత నేను రియలైజ్ అయ్యాను, నాలాగా ప్రాబ్లమ్ ఫేస్ ప్రాబ్లమ్ ఫేస్ చేసే చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. నేను ఎందుకు దీనికి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయకూడదు అన్న ఒక ఉద్దేశంతో ట్వంటీ ట్వంటీ వన్లో ఎడోద్వజ అన్న ఒక ఆర్గనైజేషన్ అయితే స్థాపించాను. ఒక త్రీ ఇయర్స్ కష్టపడిన తర్వాత ఈ ఫ్లో బస్ని అయితే క్రియేట్ చేశాను. ఫ్లో అంటే ఫ్యూచరిస్టిక్ ల్యాబ్ ఆన్ వీల్స్ అండి. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్లో చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారి చేత అయితే లాంచ్ చేశాను. సో మెయిన్గా స్టూడెంట్స్కి ప్రాక్టికల్ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ మీద ఒక ఇగ్నైట్ అయితే క్రియేట్ చేయాలి, కొత్త ఇన్నోవేషన్ చేయాలని ఒక మోటివ్తో మేమైతే వర్క్ చేస్తున్నామండి.
ఇప్పుడు దీనికి మీరు ఫ్లో అనగానే futuristic lab on wheel అన్నారు.
on wheels
అంటే ప్రపంచం అంతా కూడా రేపు పొద్దున్న చక్రాల మీద నడుస్తుంది స్పీడ్గా, దాన్ని అందుకోండి అని మీరు చెప్పడం ఏంటి?
అంటే మెయిన్ మన ఉద్దేశంలో ఈ బస్సు చక్రాల మీద ఉంది, ఈ ల్యాబ్ అన్నది మనం చక్రాల మీద పెట్టాము. ఇది మనం ప్రతి రూరల్ విలేజెస్కి వెళ్ళాలి, టైర్ టూ టైర్ త్రీ సిటీస్కి వెళ్ళాలని ఒక మెయిన్ ఉద్దేశంతో దీని అయితే ఎస్టాబ్లిష్ చేసామండి.
ఇప్పుడు ఎన్ని అంటే ఫస్ట్ లాంచింగ్ ఎక్కడ జరిగింది, ఇప్పుడు మీ ప్రాసెస్ అసలు ఏ విధంగా ముందుకు సాగుతుంది?
ఈ లాంచింగ్ అనేది మనకి హైదరాబాద్లో రవీంద్ర భారతిలో రేవంత్ రెడ్డి గారు అయితే లాంచ్ చేశారండి జూన్ టెన్త్న ట్వంటీ ట్వంటీ ఫోర్లో. సో అప్పటి నుంచి కూడా ఇప్పటివరకు ఒక సిక్స్టీ థౌజండ్ స్టూడెంట్స్ని అయితే రీచ్ అవుట్ అయ్యాము. అలాగే లాస్ట్ ఇయర్ జనవరిలో కలాం స్ఫూర్తి యాత్ర అని చెప్పి మన ఇన్స్పిరేషన్ కలాం గారి పేరు మీదుగా కలాం స్ఫూర్తి యాత్ర అని thirty three districts of Telangana కూడా తిరిగాము. అప్పుడు ఆ యాత్ర కూడా చాలా బాగా జరిగింది. సో ఇప్పుడు కూడా ఆంధ్రాలో కూడా ఈ కలాం స్ఫూర్తి యాత్ర ఎడిషన్ చేద్దామని చెప్పి we are planning అనమాట.
ఇంత ఎక్విప్మెంట్ కావాలంటే కూడా ఎవరొకరు స్పాన్సర్ అయితే కావాలి. ఇప్పుడు మీకు ఎవరు అసలు స్పాన్సర్ అయితే డొనేట్ చేస్తారు?
ఇది ఫస్ట్ ఒక నేను త్రీ ఇయర్స్ రోబోటిక్ కిట్స్ అవి తీసుకుని స్కూల్స్కి కాలేజెస్కి వెళ్ళి స్టూడెంట్స్కి టీచ్ చేయడం అయితే జరిగిందండి. అలాగే నేను ఏదైతే విజువల్ అనుకుంటున్నానో, అంటే ఈ కాన్సెప్ట్ని నేను బస్సులో క్రియేట్ చేద్దామని అనుకుంటున్నాను, దీన్ని ఒక వర్చువల్ రియాలిటీ హెడ్సెట్లో అయితే క్రియేట్ చేశాను. క్రియేట్ చేసి ఇన్వెస్టర్స్కి కానీ కొన్ని యూనివర్సిటీస్కి చూపించడం జరిగింది. సో అలాగే నాకు జార్జ్ మర్సన్ యూనివర్సిటీ నుంచి యూఎస్ నుంచి ఒక ఎయిటీ ల్యాక్స్ గ్రాంట్ వచ్చింది. అలాగే Startup India seed fund scheme నుంచి కూడా ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ తీసుకుని ఆ మనీతో అలాగే పర్సనల్ ఇన్వెస్ట్మెంట్స్తో ఈ బస్ అయితే ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందండి.
ఇప్పుడు మన గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా చంద్రబాబు నాయుడు కూడా విజన్ అన్న ఒక విధానంలో కూడా టెక్నాలజీని డెవలప్ చేయాలి, ప్రతి స్టూడెంట్కి కూడా మోటివేషన్ స్పిరిట్ కలగజేయాలి. ఆ టైప్లో మీరు ఏమైనా సీఎం చంద్రబాబు నాయుడు కానీ డిప్యూటీ సీఎం కానీ ఇలాగ కలిశారు?
అంటే తొందరలోనే కలవబోతున్నామండి. We are trying for appointments అనమాట. రీసెంట్గానే త్రిబుల్ ఆర్ గారు కూడా మన బస్ని చూడడం జరిగింది. ఆయన కూడా కనెక్ట్ చేస్తామని చెప్పారు. తొందరలోనే వాళ్ళని కూడా కలిసి ఇంకా స్టూడెంట్స్కి అలాగే ఇలాంటి బస్సెస్ని ప్రతి డిస్ట్రిక్ట్లోనూ పెట్టడానికి అయితే మేము ట్రై చేస్తున్నామండి.
స్టార్టప్ అనే ఒకటి అన్నారు. ఇప్పుడు స్టార్టప్లో అసలు ఎవరినైనా జాయినింగ్ ఉందా అంటే అపాయింట్మెంట్స్ అయ్యి మీ ద్వారా ఏమైనా అప్రోచ్ అవ్వచ్చా ఏంటి?
అదే అండి, ఇప్పుడు మేము ఒక టీమ్ టెన్ మెంబర్స్ ఉంటాము. వీళ్ళందరూ కూడా మా టీమే అనమాట. మేము స్టూడెంట్స్కి వెళ్ళి ఇట్లా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాము. అలాగే కొత్త వాళ్ళని కూడా మా టీం పెరుగుతా, అంటే ఆపరేషన్స్ పెరిగే కొద్దీ టీంని కూడా పెంచుతూ ఉంటాము.
అంటే ఇప్పుడు దీని ద్వారా జాబ్స్ ఎలాగ అలాట్ చేద్దాం అనుకున్నారు స్టూడెంట్?
అంటే స్టూడెంట్స్కి జాబ్ ఇవ్వడం కాదండి, వాళ్ళని కొత్త ఇన్నోవేటర్స్ కింద మార్చడం అన్నది మా మెయిన్ మోటివ్ అనమాట. అంటే వాళ్ళు కొత్త కొత్త ఇన్నోవేషన్స్ చేయాలి. నేను రీసెంట్గా ఒక ప్రాజెక్ట్ చేసి ఇటలీ వరకు వెళ్ళాను. అక్కడ ఇండియాని రిప్రజెంట్ చేసి థర్డ్ ప్రైజ్ వచ్చింది. అలాగే ప్రతి అలాంటి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. కానీ స్టూడెంట్స్కి ఇలా రూరల్ విలేజెస్లో ఉండడం వల్ల బయట ఏం టెక్నాలజీ నడుస్తుంది, కొత్త ఇన్నోవేషన్స్ ఎలా చేయాలనేది వాళ్ళకైతే అర్థం కావట్లేదు. సో ఇవన్నీ కూడా ఇప్పుడు అర్థం చేసుకుని వాళ్ళ ఊర్లో ఉన్న ప్రాబ్లమ్స్కి టెక్నాలజీ యూజ్ చేసి కొత్త సొల్యూషన్స్ అయితే వాళ్ళు ఫైండ్ అవుట్ చేస్తారండి.
ఇప్పుడు కాలేజెస్ ఏమైనా మీకు అంటే భీమవరం అంటే ఒక ఎడ్యుకేషన్ హబ్ కింద కూడా ఉంది, విష్ణు కాలేజ్, ఎస్ఆర్కే గారు, ఇలాంటి వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని అప్రోచ్ అయ్యారు అంటే స్టూడెంట్స్కి మోటివేషన్ స్పిరిట్ కాలేజీ?
ఇంకా అయితే ఎవరు అప్రోచ్ అవ్వలేదండి. మెయిన్ హబ్ నేను శృంగవృక్షం నుంచి అయినా సరే నేను హైదరాబాద్లో ఎక్కువ ఆపరేషన్స్ అయితే చేసాము. అక్కడ ఉన్న మ్యాక్సిమం కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ కవర్ చేసాము. ఇప్పుడిప్పుడే ఇక్కడికి వచ్చాము కాబట్టి చాలా మందికి తెలీదు ఈ బస్సు ఇక్కడ మన శృంగవృక్షం గ్రామానికి చెందింది, ఇక్కడ ఉన్న అబ్బాయి చేశాడు అని చెప్పి. తొందరలోనే వాళ్ళు కూడా తెలుసుకుని అప్రోచ్ అవుతారు అనుకుంటున్నామండి.
ఇక్కడ ఉన్న ఐటమ్స్ రోబో అది ఇక్కడ మనకి కనపడుతుంది. దీని అసలు ఏ రకంగా ఇది
అంటే బేసికలీ మన బస్ లోపల సిక్స్టీన్ టెక్నాలజీస్ ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క జోన్ అనమాట. V R zone, weather station, robotics, I O T అని చెప్పి. ఇది స్టూడెంట్స్కి మనం ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అలాగే సైన్స్ బిహైండ్ టెక్నాలజీ నేర్పిస్తాం అనమాట. అంటే ఈ రోబోట్స్ అన్ని ఎలా వర్క్ అవుతాయి, ఈ జాయింట్స్ ఎలా ఉంటాయి, సెన్సార్స్ ఎలా వర్క్ అవుతాయి, అలా ప్రతిదీ మూమెంట్స్ ఇచ్చి హ్యాండ్స్ ఆన్ చేపిస్తాం అనమాట. అది ఒక మెయిన్ ఉద్దేశంతో వాళ్ళకైతే నేర్పిస్తాము. ఇక్కడ ఉన్న ప్రతి దాంట్లో కొత్త ఇన్స్పిరేషన్, కొత్తగా నేర్చుకోవడం అయితే స్టూడెంట్స్కి జరుగుతుందండి. అలాగే ఇప్పుడు మనకి ఈ ఐస్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఒక పెద్ద ఒక రోబోట్ చేయాలంటే ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేయాలి. ఆ చిన్నగా స్టార్ట్ చేసినప్పుడు ఆ లోపల ఈ ఎక్విప్మెంట్ అంతా ఎలా వర్క్ అవుతుంది అంతా కూడా మనకి స్టూడెంట్స్కి చూపిస్తాం అనమాట. ఇప్పుడు ఈ ఐ మూమెంట్ ఎలా జరుగుతుంది, మనం హ్యూమన్ I అయితే ఐస్ బ్లింక్ చేయమనగానే చేస్తాము, కానీ ఒక రోబోట్కి అయితే ప్రోగ్రామ్ చేసి మనం ఎలా చేస్తాము, అలాగే పక్కకి చూడమంటే ఎలా చూస్తాము, అదంతా కూడా మనకి స్టూడెంట్స్కి ఈ యాక్చువేటర్స్ కానీ సెర్వోస్ కానీ సెన్సార్స్ కానీ ఇవన్నీ ఎలా యూజ్ చేస్తామని ప్రాక్టికల్గా చూపిస్తామండి.
అంటే దీనికి కావాల్సిన యాక్సెసరీస్ అయ్యి పిల్లలకి ఏ రకంగా అందుబాటులోకి వస్తాయంటారు?
అంటే ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి.
మనకి
ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ ప్రకారం, అంటే national education policy twenty twenty ప్రకారం ప్రతి స్కూల్లో ఇలాంటి టెక్నాలజీ నేర్పించాలి. కానీ అది ఒక పాలసీ కిందే ఉంది, కొన్ని స్కూల్స్లోనే వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇలాంటి ఎక్విప్మెంట్ కానీ వీటిని మెయింటైన్ చేయడానికి ప్రొఫెషనల్స్ ఉండాలి. అంటే ఒక ఇంజనీరింగ్ చదివే స్టూడెంట్స్ కానీ లేదంటే ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన వాళ్ళు కానీ ఈ టెక్నాలజీ అనేది అర్థమవుతుంది. నార్మల్ పీపుల్కి కానీ టీచర్స్కి కానీ వాళ్ళకి ఇలాంటి ప్రాజెక్ట్స్ చేయలేరు అందరూ కూడా. సో ఇది ప్రొఫెషనల్స్ కావాలన్నమాట. సో ప్రొఫెషనల్స్ కావాలి కాబట్టి మనం ఇలాంటి ఒక ల్యాబ్ ఆన్ వీల్స్లో పెట్టామండి.
నెక్స్ట్ అక్కడ గ్లోబ్ అయ్యి చూపిస్తున్నారు, అది ఏ రకంగా?
అవును, ఇది ఆగ్మెంటెడ్ రియాలిటీ అంటారండి. ఆగ్మెంటెడ్ రియాలిటీలో ఏంటంటే ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాము, ఈ కార్డు ఉంది, కార్డ్ ఇక్కడ ఈ కార్డు ఉంది, కార్డ్ని రికగ్నైజ్ చేసి మనకి ఇక్కడ మనకు కావాల్సిన ఆబ్జెక్ట్ అయితే ఇక్కడికి వస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు మనకి కల్పనా చావ్లా గారు చూడొచ్చు. ఈ ట్యాబ్లో చూస్తున్నట్టయితే మనకి కల్పనా చావ్లా గారి కార్డులో కనిపిస్తున్నారు. ఇక్కడ మనకి కార్డ్ని రికగ్నైజ్ చేసి ఆ త్రీ డి మోడల్ అన్నది మనకి ఈ కార్డ్ మీదకి వస్తుంది. ఇప్పుడు నేను వేరే ఏది పెడితే వేరే కార్డ్ అనేది మనకి ఇక్కడికి వస్తుంది చూడండి, వేరే ఆబ్జెక్ట్ అన్నది. మనం ఎర్త్ చూడొచ్చు ఇక్కడ. ఇప్పుడు ఎర్త్ నా చేతిలోకి వచ్చింది చూడండి. ఇదంతా ఆగ్మెంటెడ్ రియాలిటీ టెక్నాలజీ అనమాట. అలాగే ఇది త్రీ డి ప్రింటర్ అండి. ఇది త్రీ డి ప్రింటర్ అనమాట. మనకి ఎలాంటి ఆబ్జెక్ట్స్ కావాలనుకున్నా ఈ త్రీ డి ప్రింటర్లో మనం ప్రింట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూడొచ్చు, ఈ ఇది ఐరన్ మ్యాన్ ఒక హెడ్ అనమాట. ఈ హెడ్ని మనం కావాల్సినట్టు ఈ ప్రింటర్లోనే ప్రింట్ చేసాము. అక్కడ కనిపించే ఆబ్జెక్ట్స్ అన్ని కూడా త్రీ డి ప్రింటర్లోనే ప్రింట్ చేసాం అనమాట. అంటే దీన్ని ర్యాపిడ్ ప్రోటోటైపింగ్కి యూజ్ చేస్తారు. ఎలాంటి ఆబ్జెక్ట్స్ అయినా మనకు కావాల్సిన విధంగా మనం ఒక జిరాక్స్ ఎలా తీసుకుంటామో ఈ త్రీ డి ప్రింట్స్ కూడా మనం అలాగే తీసుకోవచ్చు.
సో దీన్ని లేజర్ జిట్రోపీ అంటామండి. ఇది ఎలా వర్క్ అవుతుంది అంటే ఇక్కడ నుంచి లేజర్ బీమ్ అనేది ప్రొజెక్ట్ అవుతుంది. చూడడానికి నార్మల్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఇది ఆన్ చేస్తున్నాను, మనకి ఏం కనిపించదు. కానీ లేజర్ ప్రొజెక్ట్ అవ్వడం వల్ల వెళ్ళడం వల్ల ఇక్కడ ఒక లేజర్ జిట్రోపీ అయితే కనిపిస్తుంది. నేను ఇప్పుడు లైట్స్ ఆఫ్ చేస్తాను చూడండి. Alexa turn off Flow Lab.
Okay.
ఇప్పుడు నేను లేజర్ ఆన్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక మనిషి నడుస్తున్నట్టయితే మనకి ఇక్కడ కనిపిస్తున్నాడు చూడండి. ఫోర్ సైడ్స్ నా ఒక మనిషి నడుస్తున్నట్టయితే కనిపిస్తున్నాడు. సో చూడడానికి నాలుగు నార్మల్గా కనిపిస్తుంది, కానీ ఇది ఒక లేజర్ ప్రొజెక్షన్ అన్నమాట. అంటే ఒక ఇల్యూజన్ అన్నది మనకైతే క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ లైట్స్ ఆన్ చేస్తాను. ఈ ఎంటైర్ బస్ కూడా ఐఓటీ కంట్రోల్డ్ అనమాట. మన వాయిస్ కమాండ్స్ ఇచ్చుకుని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. Alexa turn on Flow Lab.
Cooler isn't responding. Please check its network connect.
Alexa stop. Alexa turn on Flow Lab. Alexa turn on Flow Lab. So ఇవన్నీ కూడా వాయిస్ కమాండ్స్తో మన బస్ని కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట.
Okay.
ప్యూర్గా మనం ఏఐ యూజ్ చేసి కానీ ఐఓటీ యూజ్ చేసి ప్రాజెక్ట్స్ అన్ని చేస్తూ ఉంటామండి. అలాగే ఇది మనకి ప్రోగ్రామింగ్ జోన్ అనమాట. అంటే మన స్టూడెంట్స్కి ఇప్పుడు C, C plus plus different languages నేర్చుకుంటూ ఉంటారు. ఈ ప్రోగ్రామింగ్ జోన్లో ఏంటంటే ఇక్కడ ఒక ప్రోగ్రామ్ చేసాము, పైథాన్ అన్న ఒక లాంగ్వేజ్ యూజ్ చేసుకుని మన హ్యాండ్ గెస్చర్స్ యూజ్ చేసి మనం ఇక్కడ పెయింట్ వేయొచ్చండి. ఇక్కడ ఒక బోర్డు తీసుకుని మనం నార్మల్గా పెయింట్ అంటే ఎలా వేస్తాం, పెన్తో కానీ లేకపోతే ఒక బ్రష్తో కానీ వేస్తాం. కానీ ఇక్కడ నా హ్యాండ్తో నేను పెయింట్ వేస్తున్నాను అనమాట, హ్యాండ్ గెస్చర్స్తో. ఇదంతా కూడా మనం మిషన్ లెర్నింగ్ అన్న ఒక ప్రోగ్రామ్ యూజ్ చేసి చేస్తున్నాము. మనకి ఇప్పుడు టూ హ్యాండ్స్ ఉండడం వల్ల ఇక్కడ రికగ్నైజ్ అవ్వట్లేదు. సింగిల్ హ్యాండ్ ఉంటే మనకి ఈజీగా రికగ్నైజ్ అయ్యి ఇది చేస్తుందండి. మీ హ్యాండ్ వస్తుంది కదా,
ఒకసారి ఆపండి.
ఇది త్రీ డి హోలోగ్రామ్ అండి. ఈ హోలోగ్రామ్ ఏంటంటే చూడడానికి నార్మల్గా కనిపిస్తుంది, కానీ ఇది ఏంటి అంటే మనకు ఒక త్రీ డి ఇల్యూజన్ అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఇది చూడడానికి నార్మల్ ఫ్యాన్ లాగానే కనిపిస్తుంది, కానీ మనం ఆఫ్ ఆన్ చేసినప్పుడు ఇలా త్రీ డి ఇల్యూజన్ కనిపిస్తుంది. నేను ఆఫ్ చేసి కూడా చూపిస్తాను. చూస్తే ఇది ఒక జస్ట్ నాలుగు రెక్కల ఫ్యాన్ అనమాట. ఆ ఫ్యాన్ స్పీడ్గా తిరగడం వల్ల మనకు ఒక ఇల్యూజన్ అయితే క్రియేట్ అవుతుంది. ఇదంతా కూడా మనం తెలంగాణలో కలాం స్ఫూర్తి యాత్ర అని చేస్తాం కదా, ఆ విజువల్ అనమాట. అక్కడ స్టూడెంట్స్ అందరూ కూడా ఎలా ప్రాక్టికల్గా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చేస్తారనేది ఇక్కడ మనం చెప్తాం.
అలాగే ఇది స్టూడెంట్స్ ఇన్నోవేషన్ జోన్ అనమాట. మనం డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్కి వెళ్తూ ఉంటాం కాబట్టి అక్కడ ఉన్న స్టూడెంట్స్ కొత్త ప్రాజెక్ట్స్ ఏమైనా చేస్తే ఆ ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తామండి. అలాగే ఇది రైటింగ్ మిషన్ అనమాట. మనం ఏదైతే టెక్స్ట్ చెప్తామో ఆ చెప్పిన టెక్స్ట్ అల్లా కూడా ఇక్కడ మనకు కావాల్సిన హ్యాండ్ రైటింగ్లో అది రాస్తుంది. స్టూడెంట్స్కి X axis, Y axis, Z axis వాళ్ళు గ్రాఫ్ షీట్లో నేర్చుకుంటారు. అదంతా ఇక్కడ ఎలా యూజ్ అవుతుందని మనం వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇదంతా ఏరోస్పేస్ జోన్ అనమాట. ఏరోస్పేస్ జోన్లో drones, R C R C planes, satellites ఇవన్నీ కూడా ఎలా యూజ్ అవుతాయని స్టూడెంట్స్కి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చేస్తామండి. మనం త్రీ డీ ప్రింటర్స్ చూసాము. ఈ ప్రతిదీ కనిపించేదల్లా కూడా మనం స్టూడెంట్స్కి హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చేపి చేసి సైన్స్ బిహైండ్ టెక్నాలజీ అయితే వాళ్ళకి నేర్పిస్తూ ఉంటాం అనమాట. అలాగే ఇది ప్లాస్మా బాల్ అనమాట. ఫోర్త్ స్టేట్ ఆఫ్ మ్యాటర్ అంటారు. మన జనరల్గా త్రీ స్టేట్స్ ఆఫ్ మ్యాటరే మనకి టెక్స్ట్ బుక్లో చెప్తారు, సాలిడ్, లిక్విడ్, గ్యాసెస్ అని. నేను లైట్ ఆఫ్ చేస్తాను, మీకు క్లియర్గా కనిపిస్తుంది. Alexa, turn off Flow Lab.
Okay.
So ఇది fourth state of matter plasma అనమాట. డిఫరెంట్ గ్యాసెస్ అందులో ఉండి మనకి ఎలక్ట్రాన్స్ వల్ల ఈ బాల్ అన్నది ఇట్లా బ్లింక్ అయితే ఎలక్ట్రాన్స్ ఉండి ట్రాన్స్మిటర్ వల్ల ఇలా కనిపిస్తుంది అండి. Alexa, turn on Flow Lab.
Cooler isn't responding. Please check its network.
Alexa, stop. Turn on Flow Lab. Alexa, turn on Flow Lab.
Okay.
So entire bus కూడా మనకి సోలార్తో వర్క్ అవుతుంది అనమాట. పైన అంతా సోలార్ ప్యానెల్స్ ఉంటాయి. సో వాటి ద్వారా మనం పవర్ తీసుకుని యూజ్ చేస్తాము.
మేడం గారు, మీ బాబు ఎంత అభివృద్ధి చెందుతున్నాడు అంటే టెక్నాలజీనే ఒక సవాల్గా తీసుకున్నప్పుడు ఉన్న స్టూడెంట్స్కి అందరికీ కూడా ఒక మోటివేషన్ స్పిరిట్ కలగజేస్తారు. మీకు ఏమనిపిస్తుంది?
మాకు మాకేమనిపిస్తుందండి, చిన్న బా ఈ బాబు మా చిన్న బాబు అండి, మా రెండో బాబు. చిన్నప్పటి నుండి టెక్నాలజీ పట్ల మంచి అవగాహన ఉన్న ఆయన. చిన్నప్పటి నుండి కూడా టెక్నాలజీ అంటే చిన్న పిల్లాడప్పటి నుండి కూడా ఇంట్లో ఒక ల్యాబ్లా పెట్టుకుని చేసేవాడు. అంటే ఏదో ఆడుకుంటున్నాడులే అనుకునేవారం మేము కూడా. పెద్ద టెన్త్ వరకు మేము పెద్ద సీరియస్, టెన్త్ తర్వాత హాస్టల్కి పంపించేసాం. తర్వాత అయినా సరే ఆ బుర్రలో ఉన్న ఇది పోక నేను ఏదో సాధించాలి అన్న. అంటే ఏం సాధించి చిన్నప్పటి నుండి కూడా మంచి మంచి ప్రైజులు అవి పట్టుకుని వచ్చేవాడు, బాగా చేసేవాడు. ప్రతి సైన్స్ ఫేర్కి వెళ్ళినప్పుడల్లా కూడా అవార్డులు తీసుకుని వచ్చేవాడు. అయినా మాకు పెద్దోళ్ళకి అంతగా తెలియదు కదా, తెలియనప్పుడు మేము పెద్ద ఏమీ దాన్ని సీరియస్గా తీసుకోలేదు. తర్వాత ఏ ఎప్పుడు ప్రైజ్ పట్టుకొస్తున్నాడుగా, నాకు కూడా ఎప్పుడు డౌట్లు అలాంటివి ఏమీ లేవు. కాకపోతే ఒకసారి అమ్మ నాకు ఒక రెండు లక్షల డబ్బులు ఇవ్వు, నేను కంపెనీ పెట్టాలనుకుంటున్నాను అని అడిగాడు. ఇప్పుడు ఎందుకు నాన్న అని అడగలేదు నేను. సరే అమ్మ ఎందుకు అని అంటే నేను కంపెనీ పెడుతున్నాను అన్నాడు. అది కంపెనీ అంటే ఏంటో కూడా మాకు తెలియదు అప్పుడు. ఇంకా రెండు లక్షలు ఇచ్చాం. తర్వాత మొత్తం అంతా తనే చేసుకున్నాడు. ఈ రేవంత్ రెడ్డి గారు ఓపెనింగ్ అప్పుడు నేను వెళ్ళా.
మాకు చాలా ఆనందంగా ఉంది. కాకపోతే ఇప్పుడు ఉన్న పిల్లలు రోడ్లు అంటూ తిరుగుతాయి ఇలా చేస్తుంటే ఆ పిల్లల్ని చూసి ఈరోజు మా పిల్లోడు నన్ను ఏం అడుగుతున్నాడంటే ఇంట్లోకి వచ్చి టైం ఇవ్వమ్మా అని అడుగుతున్నాడు. నేను ప్రతి ఊరికి అబ్దుల్ కలాం లాంటి వాళ్ళని తయారు చేయాలనుకుంటున్నాను, డబ్బులు కాదు సంపాదించేది, నేను కలాం తయారు చే చిన్నప్పటి నుండి అబ్దుల్ కలాం బొమ్మలు పెట్టుకున్నాడు. ఎప్పుడు సినిమా బొమ్మలు, ఇప్పుడు కూడా సెల్ ఫోన్లో అవి ఉండవు. అబ్దుల్ కలాం గారి బొమ్మలు పెట్టుకుని అబ్దుల్ కలాం గారి బొమ్మలతోటే ఉండేవాడు. కానీ అబ్దుల్ కలాం గారు ఇప్పుడు మేము మా అబ్బాయి టెక్నాలజీ బస్సు రేవంత్ రెడ్డి గారు ఓపెనింగ్ దీంట్లో ఏదో ఉంది, రేవంత్ రెడ్డి గారు నన్ను పిలిచి మీ అబ్బాయి పది సంవత్సరాలు కాదు ఇరవై సంవత్సరాల ముందుకెళ్ళి ఆలోచిస్తున్నాడమ్మా, ఇలాంటి కొడుకుని కనిచ్చారు అని నన్ను పిలిచారు. ఆ రోజున ఏదో మా అబ్బాయి సాధించా అప్పుడు అనిపించింది. అప్పటి వరకు మాకు పెద్ద ఈ టెక్నాలజీ గురించి తెలియదు, ఇది ఎంత పెద్ద విషయం అనేది మాకైతే తెలియదు. చాలా ఆనందంగా ఉంది.
సార్, తండ్రిగా మీరు చెప్పండి, ఒక బిడ్డ పుట్టినప్పుడు కాదు, అతను ఏదైనా సాధించినప్పుడు పుత్రోత్సాహం అంటారు, ఇప్పుడు మీకేమనిపిస్తుంది?
నాకు సంతోషంగా ఉందండి. నాకు సంతోషంగా ఉందండి. నేను ఒక లారీ డ్రైవర్ని. నాకు ముగ్గురు పిల్లలండి. ఒక ఇద్దరు అబ్బాయిలు, ఒక ఆడపిల్ల. ముగ్గురిని చదివించానండి. నాకు సంతోషంగా ఉంది అంతవరకు అండి.
ఇది మన అభిలాష్ తెలియజేస్తుంది. మన పశ్చిమ గోదావరి వాసి అయిన మన అభిలాష్ ఎంతో ఉన్నత స్థానానికి వెళ్ళి టెక్నాలజీ రంగంలోనే ఒక అద్భుతమైన ప్రావీణ్యాన్ని సాధించి ఇప్పుడు ఉన్న ప్రతి ఒక్కరికి అంటే స్టూడెంట్స్కి అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్గా, ఒక రోల్ మోడల్గా కూడా, ఒక బ్రాండ్గా కూడా ఇక్కడ వెలుగొందుతున్నారు. అలాగే నేను ఎన్నో స్కూల్కి అయితే కాలేజీలకు కూడా అటెండ్ అయ్యి పిల్లలందరికీ కూడా ఎంతో ఇన్నోవేషన్లో ఉన్న మెలకువలు అన్నీ వాళ్ళ చాతుర్యాన్ని బట్టి ఏ రకంగా ముందుకు సాగొచ్చు, వాళ్ళని ఏ రకంగా మోటివేట్ చేసి ముందుకు వెళ్ళొచ్చు, రేపు పొద్దున్న టెక్నాలజీ అంతా కూడా వీటి మీదే ఉంది కాబట్టి ఒక విధి విధానంలో కూడా స్కూల్ అన్నిటికీ కూడా కొన్ని సజెషన్స్ ఇవ్వటం, నాకు కూడా అటు పొలిటికల్గా కూడా అందరూ కూడా అటు తెలంగాణ గవర్నమెంట్ నుంచి సీఎం అయిన రేవంత్ రెడ్డి ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారని, అలాగే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని కూడా అప్రోచ్ అయ్యానని, అలాగే సీఎం చంద్రబాబు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా అప్రోచ్ అవుతున్నానని, త్వరలో అన్ని కాలేజీలను కూడా అన్నింటిలో కూడా పిల్లలందరినీ కూడా మోటివేట్ చేసి విధానంలో ముందుకు సాగుతున్నానని తెలియజేస్తున్నారు. Please subscribe Sigma nine.